YMG News కి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు చేపట్టిన సమ్మె నేటికి మూడో రోజుకి చేరుకుంది. అందులో భాగంగా కర్నూలు జిల్లా Yemmiganurలో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు మోకాళ్ళపై కూర్చుని వినూత్న రీతిలో నిరసన తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ ఎన్నికల ముందు అంగన్వాడీ కార్యకర్తలకు తెలంగాణ ప్రభుత్వం కంటే అదనంగా జీతం ఇస్తానని జగన్ హామీ ఇచ్చారని, ఆ హామీ ఇప్పటి వరకు అమలు చేయలేదని విమర్శించారు. యాప్ల పేరుతో పనిభారం పెంచారని మండిపడ్డారు. అంగన్వాడీ సెంటర్ అద్దెలు, గ్యాస్ బిల్లులు సకాలంలో చెల్లించడం లేదన్నారు. కార్యకర్తలకు వచ్చే కొద్ది పాటి జీతాలతో సెంటర్లు ఎలా నడుపుతారని విమర్శించారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీ కార్యకర్తలు న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తూ తమ సమస్యలు పరిష్కరించే వరకు సమ్మె కొనసాగిస్తామని తెలిపారు.
మూడో రోజు జరుగుతుంది, కానీ ప్రభుత్వానికి హెచ్చరిక కావడం లేదు. కానీ మా ముఖ్యమైన డిమాండ్స్ ఏమంటే 26,000 కనీస వేతనం 26,000 ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి, మాకు గ్రాట్యుటీ అమలు చేయాలి. మైన్ వేరే ఇస్తామంటున్నారు, కానీ మాకు మైన్ ఆకలితో ఉన్నప్పుడు అన్నం పెట్టాలి, కానీ నీకు చచ్చిపోయినాక అన్నం పెడతామంటే అది ఏమిటికి వస్తుందండి? అందుకే మేము ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం, అయ్యా సీఎం గారు, మేము 3 రోజులు బయట వచ్చి ఉన్నాము, మహిళలని మీ ధ్యాస మీకు మీరు చూస్తున్నారో లేదో కానీ మా బాధను అర్థం చేసుకోవాలని, కనీస వేతనం 26,000 అమలు చేయాలని, మా రాష్ట్ర నాయకులను చర్చలకు పిలిపించి మా సమస్యలు, మా డిమాండ్స్ ఒప్పుకోవాలని కోరుకుంటున్నాను. Project leader Govardhanamma.